Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో డబుల్ ధమాకా డబ్బులు అనేది కూడా నేరుగా ఈ జిల్లాల వారీగా ఈ రైతులకు మాత్రమే జమ చేయబోతున్నారు. ఒకేసారి రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో విడుదల కాబోతున్నాయి. ఈ నెల 28వ తారీఖు నుంచి వారం రోజుల పాటు రైతుల యొక్క ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే వారి ఖాతాలలో డబ్బులు జమ అవుతాయని తెలిపారు. అలాగే ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా అందజేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు పథకాలకు సంబంధించి కూడా ఒకేసారి రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, మొదటగా ఏ జిల్లాల వారికి ఈ డబ్బులు జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే వెంటనే కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ యొక్క గంట సింబల్ పైన కూడా మీరు క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా అందజేయబోతున్నారు. అదేవిధంగా పీఎం కిసాన్కి సంబంధించి 18వ విడత నిధులు అనేది కూడా రైతుల ఖాతాలలో విడుదల చేయబోతున్నారు. కాకపోతే ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ప్రతి రైతు ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. వెంటనే కూడా నిర్లక్ష్యం అయితే చేయకండి. నిర్లక్ష్యం చేసిన రైతులందరినీ కూడా అనర్హుల జాబితాలో ప్రకటిస్తామని అయితే అధికారికంగా అయితే ప్రకటించడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి రైతు కూడా తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంటేనే ఈ పథకానికైతే అర్హులవుతారని మన రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా అధికార సమావేశంలో అసెంబ్లీ మీటింగ్లో కూడా తెలపడం జరిగింది. అదేవిధంగా ఏ ఏ పత్రాలు ఎలా అప్లై చేసుకోవాలో కూడా నేను ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. మొదటగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా క్రిందటి నెలలోనే రైతుల ఖాతాలలో జమ అవ్వాల్సింది, కానీ వాయిదా అయితే వేయడం జరిగింది. అనేక కారణాల వల్ల, అంటే అనేక వర్షాలు వరదల కారణాల వల్ల రైతులకు పంట నష్టం అనేది కూడా చాలా జరిగింది. దీనివలన రైతులు నష్టపోయినారు కాబట్టి ఇన్పుట్ సబ్సిడీ అనే పథకం ద్వారా 36,000 కోట్ల రూపాయలైతే మన రాష్ట్ర ప్రభుత్వం రైతులకు చెక్కుల ద్వారా కూడా పంపిణీ చేసింది. దీనివలన ఈ పథకం కూడా వాయిదా అయితే వేయడం జరిగింది. ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేశారు. అదేవిధంగా రైతులందరికీ కూడా చెక్కుల ద్వారా పంపిణీ చేశారు. కాబట్టి ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకం పేరుతో రైతుల ఖాతాలలో అంటే ఎన్నికల మేనిఫెస్టోలో తెలిపిన విధంగా ఏటా 20,000 రూపాయలు ప్రతి రైతుకి కూడా అందజేస్తామని అయితే తెలిపారు. ఆ పథకానికి భాగంగా మొదటగా తొలి విడతగా 9,000 రూపాయలు అయితే మన రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో అందజేయబోతుంది. అదేవిధంగా వెంటనే కూడా ప్రతి రైతు కూడా తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోవాలని, అలా ఉన్న రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలిపింది. అలాగే నిర్లక్ష్యం అయితే చేయకండి. నేను చెప్పిన పత్రాలు అనేది కూడా మీరు రెడీ చేసుకోండి. ఇప్పటికే ఆన్లైన్లో అధికారిక వెబ్సైట్ లింక్ అనేది కూడా పెట్టడం జరిగింది. ఆ లింక్ అనేది కూడా మనకు ఓపెన్ చేస్తానే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటో, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారి ఫోటోలు కూడా అక్కడ కనపడడం జరుగుతుంది. ఇంకా మనకి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో కూడా కుడి చేతి పక్కన 3 డాట్స్ ఉంటాయి. దానిపైన క్లిక్ చేసామంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి కూడా మనకు అక్కడ చూపిస్తుంది. వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. మనకి ఇంకా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు, కానీ ఇచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. అదేవిధంగా ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోవాలి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలు ఏవైతే ఉన్నాయో, మీరు ఏ బ్యాంకు ఖాతా అయితే ఇచ్చున్నారో ఆ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోవాలి. వీటితో పాటు మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోమని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. అలాగే మీరు వేసిన పంటలన్నీ కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈ క్రాఫ్ అనేది కూడా చేసుకోండి. ఆధార్ కార్డు అనేది కూడా కంపల్సరీ కలిగి ఉండాలని అయితే తెలిపారు. వీటితో పాటుగా రేషన్ కార్డు అనేది కూడా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలని, ఇంట్లో ఎంతమంది రైతులు ఉంటే అంతమందికి కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఇవ్వమని, ఎవరైతే రైతులలో పట్టాదారు పాస్బుక్ కలిగి ఉన్నారో ఒక రైతుకు మాత్రమే, ఒక ఇంట్లో ఒక రైతుకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. అదేవిధంగా పీఎం కిసాన్కి సంబంధించి 17వ విడత నిధులు అనేది కూడా జూన్ 19వ తారీఖునైతే నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ అయ్యాయి. ఇప్పుడు 18వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే ఆసక్తికరంగా ఉంది. అదేవిధంగా రైతులందరికీ కూడా శుభవార్తనైతే తెలిపింది. 17వ విడతకు సంబంధించి ఒకవేళ ఏమైనా పెండింగ్ ఉన్న రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోమని అయితే తెలపడం జరిగింది. అధికారులతో కూడా మాట్లాడి మన కేంద్ర ప్రధానమంత్రి గారు అయితే రైతులకు ఆర్థికంగా సాయం చేయాలనేసి ఒక ముఖ్యమైన ఉద్దేశంతో రైతులు ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకొని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోమని అయితే తెలిపింది. ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకోమని అయితే సూచించింది. చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఈ పీఎం కిసాన్ 18వ విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా పొందాలనుకుంటే వెంటనే కూడా ప్రతి రైతు కూడా మీ యొక్క ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. అదేవిధంగా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో ఆ రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే 17వ విడతకు సంబంధించి 2000 రూపాయలు, అదేవిధంగా 18వ విడతకు సంబంధించి 2000 రూపాయలు, మొత్తం 4000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా జమ చేయడం జరుగుతుంది. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 9000 రూపాయలు. మొత్తం ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే పీఎం కిసాన్కి సంబంధించి అర్హుల జాబితాలో కూడా మీ పేరు అనేది కూడా ఉండాలి. అలాగే నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలి. ఈకేవైసీ మాత్రం కంపల్సరీ నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా చేసుకుని ఉండాలి. ఇలా ఎవరైతే రైతులు నేను చెప్పిన విధంగా చేస్తారో వారి ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. మీ యొక్క బ్యాంకు ఖాతాలు ఏవైనా ఉన్నట్లయితే ఆ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఇలా చేసుకున్న రైతుల ఖాతాలలో మాత్రమే నేరుగా డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఇక మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా ఒకవేళ ఏమైనా ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలియనప్పుడు వెంటనే కూడా వారు కూడా ఇన్ఫర్మేషన్ కూడా వెంటనే కూడా తెలుసుకుంటారు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేసి మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. ఒకవేళ వాళ్ళకి ఏమైనా ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలియనట్లయితే మనం ఛానల్ ద్వారా అయితే ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకుంటారు. రైతు భరోసాకు సంబంధించి అంటే క్రిందటి ప్రభుత్వం రైతు భరోసా అనే పథకం పేరుతో డబ్బులు అనేది కూడా విడుదల చేసింది కాబట్టి ఈసారి అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా త్వరలోనే జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్.